ఒంగోలు పట్టణానికి శోభాయమానంగా మరొక హాస్పిటల్ వచ్చింది. ఉపాస్ హాస్పిటల్ అనే పేరుతో స్టేషన్ రోడ్లో కూడా దాదాపు 2 సంవత్సరాల క్రితం సేవలు చేయాలనే ఉద్దేశంతో 2 సంవత్సరాల క్రితం ఆ హాస్పిటల్ ఓపెన్ చేసిన తర్వాత ఇంకా ఇక్కడ ఒంగోలులో కూడా అవసరం అనేది ఉన్నది. డిపార్ట్మెంట్స్ అనేది సపరేట్గా కార్డియాలజీ, ఆదాయం అనేది స్లోగా వచ్చినా పర్వాలేదు అనేది మంచి మనసుతో తీసుకొచ్చిన వారిని ప్రత్యేకంగా మరొక
హార్ట్ కేర్ సెంటర్ మన సంతపేటలో రాజమ్మ గారి హాస్పిటల్ కాంపౌండ్లో ప్రారంభించిన మన ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే మన బాలినేని ప్రణీత్ గారికి, ఇంకా వచ్చిన విశిష్ట అతిథులందరికీ, వెంకటరెడ్డి గారికి, జంకా వెంకటరెడ్డి గారికి అందరికీ కూడా ఉపాస్ హాస్పిటల్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలండి. మీకు అందరికీ తెలిసిందే, ఉపాస్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ స్థాపించి 2 సంవత్సరాల్లోనే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అంటే సుమారు 15 విభాగాల్లో అన్ని specialities, cardiology, neurology, surgical gastroenterology, general medicine, general surgery, దాంతోపాటు గైనాప్స్ ఆఫ్ భాగంగా ఇప్పుడు ఉపాస్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఆధ్వర్యంలోనే ఉపాస్ హార్ట్ కేర్ సెంటరు స్టార్ట్ చేస్తున్నాము. దీనిలో ముఖ్యంగా క్యాత్ ల్యాబ్ అంటే మన యాంజియోగ్రామ్, స్టంట్ ప్రొసీజర్స్ అన్నీ కూడా మనం స్పెషల్ ప్యాకేజీలో చేస్తున్నాము. మీకు అందరికీ తెలిసిందే, మన హాస్పిటల్లో ఏ కార్డియాక్ హాస్పిటల్ అయినా యాంజియోగ్రాము ఎంతో ఖరీదైంది. 16,000 నుంచి 18,000, 20,000 దాకా ఛార్జ్ అవుతున్నాయి. మనం ఉపాస్ హాస్పిటల్ దీన్ని ఇంకా తగ్గించి పేద మరియు దిగువ మధ్య తరగతి వారికి దగ్గరగా తీసుకురావాలని 8,000 ప్యాకేజీలో యాంజియోగ్రామ్ చేస్తున్నామండి. ఈ అవకాశాన్ని మన ప్రకాశం జిల్లా ప్రజలందరూ అవసరమైన వారికి తెలియజేయాలని కోరుకుంటున్నాము. ఈ సందర్భంగా ఈ హాస్పిటల్లో ఇంకా మనం యూరాలజీ, నెఫ్రాలజీ, దాంతోపాటు ophthalmology, general medicine, general surgery విభాగాలు కూడా ఈ వారం స్టార్ట్ చేయడం జరుగుతుంది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన హాస్పిటల్ ఒకటిన్నా కూడా రెండో హాస్పిటల్ తీసుకురావడం కారణం ఇంకా తక్కువ ఖర్చులో నాణ్యమైన వైద్యం చేయాలన్న తపనతోనే మేము నలుగురం, డాక్టర్ ఉమాపతి చౌదరి, డాక్టర్ ప్రకాష్, నేను, డాక్టర్ అనిల్ గారు, డాక్టర్ శ్రీనివాస్ గారు అందరం కలిసి డాక్టర్ శ్రీధర్ గారు కార్డియాలజిస్ట్ నేతృత్వంలో మన చివుకుల శ్రీధర్ గారు ఈ క్యాత్ ల్యాబ్ మొత్తం ఆయన పర్యవేక్షణలో అన్ని కార్డియాక్ సంబంధించిన అన్ని ఎమర్జెన్సీ వైద్య సేవలు ఆయన అందించబోతున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ గారికి కూడా మా ప్రత్యేక అభినందనలు అండి. Thank you.